హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. దీనామపిత్రేతు గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసాన్నమామి. ప్రియ భగవద్బంధువులారా, 2025వ సంవత్సరం ఈరోజు 2, 11, 20, 29 తేదీల్లో జన్మించిన వారికి 2025లో ఎలా ఉంటుంది తెలుసుకుందాము. 2025లో వాళ్ళ యొక్క జీవితంలో ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. మీ భర్త సంఖ్య 2, 11, 20, 29 వచ్చినా, లేకుంటే జన్మించిన భర్త సంఖ్య సంవత్సరం కూడితే 2, 11, 20, 29 వచ్చిన వారికి ఈ 2025లో కొద్దిపాటి అనుకూలంగా లేదు అని సంఖ్యాశాస్త్రం ద్వారా మేము తెలియజేస్తున్నాము. 2025 మొత్తం కూడితే 9 వస్తుంది. 9 అంటే కుజుడు, 2 అంటే చంద్రుడు. ఈ 9 మరియు 2 కలయిక ఇద్దరికి సరిపడని గ్రహాలు. వీరికి 2025లో కష్టపడితే గాని ఫలితం రాదు, శ్రమ ఎక్కువ. ఈ 2025 కొన్ని నెలలు మీరు ప్రయాణాలు, వాదోపవాదులకి ఎంతో దూరంగా ఉంటే అంత మంచిది అని చెప్పవచ్చు. మరి 2025 మొత్తం అలానే ఉంటుందా అని మీరు అనుకుంటే మీ ఒక పేరు బలం బట్టి మీ జీవితం ఆధారపడి ఉంటుంది. మీ పేరు బలం తెలుసుకోండి. ఈ ఏడాది కాదు, ఎంత పడని ఏడాది మీకు ఎదురైనా మీరు గొప్పగా జీవిస్తారు. కొద్దిపాటి పేరు ఫలాన్ని సరిచేసుకున్నట్టయితే. వీరికి కలిసి వచ్చే తేదీలు 2వ తేదీ, అలానే 11, 20, 29, అలానే 3వ తేదీ 12, 21, 30, అలానే 4వ తేదీ 13, 22, 31 మరియు 5, 14, 23, అలానే 6, 15, 24 మరియు 7, 16, 25. ఈ తేదీలో మీరు ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు, చేసుకోగలరు. కొద్దిపాటి మంచి ఫలితాలు అనేది ఉంటాయి. మరియు ఈ 2, 11, 20, 29, అలానే 3, 12, 21, 30, అలానే 3, 4, 13, 22, 31, అలానే 5, 14, 23, అలానే 6, 15, 24 మరియు 7, 16, 25. ఈ తేదీల్లో జన్మించిన వారితో స్నేహం బాగా కుదురుతుంది. వ్యాపార వ్యవహారాల్లో ఉన్నవారు ఈ తేదీలలో జన్మించిన వారితో సత్సంబంధాలు చేసుకున్నచో అంతా మంచే జరుగుతుంది, మంచిగా చేసుకోవచ్చు. అలానే ఈ 2, 11, 20, 29 జన్మించిన వారికి కలిసొచ్చే రోజులు వారములు సోమవారము, బుధవారము, గురువారం మరియు శుక్రవారం కూడా వీరికి కలిసి వస్తాయి. రెండవ సిరీస్కి పడని జన్మ సంఖ్య జన్మ తేదీలు అంటే రెండు జన్మించిన వారికి పడని జన్మ తేదీలు, అలాంటి వారికి ఈ యొక్క జన్మ తేదీలను గమనించగలరు. 1, 10, 19, 28, 8, 17, 26 మరియు 9, 18, 27. ఈ తేదీలలో వీరు ముఖ్యమైన పనులు ఆపుకోగలిగితే బాగుంటుంది. అలానే 1, 10, 19, 28 మరియు 8, 17, 26 మరియు 9, 18, 27 ఈ తేదీల్లో జన్మించిన వారితో సాధ్యమైనంత వరకు దూరం పెట్టండి, దూరంగా ఉండండి. ఈ జన్మ తేదీల వారితో మీరు స్నేహ సంబంధాలు చేయడం అంత శ్రేయోభిదాయకం కాదు. అలానే మీ పేరు బలం ఎలా ఉంది తెలుసుకోవాలి అంటే, మీకు కావాలి అంటే సంఖ్యాశాస్త్రం ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు. మీ పేరును మార్చము, మీ యొక్క జన్మించిన తేదీని మార్చము. మీ పేరులో ఉన్న అక్షరాలను కొద్దిపాటిగా సరిచేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. అలా మేము సరిచేసి నా పేరుని మీరు వాడుకున్నట్లయితే సర్వత్రా విజయం మీదే. ఈ రకంగా సంఖ్యాశాస్త్రముని అనుసరించి ఇవాళ మహోన్నతంగా వెలుగుతున్న వ్యక్తులు ఈ భారతదేశంలో కానీ ప్రపంచ దేశాల్లో కానీ మహోన్నతంగా వెలుగుతున్న వ్యక్తులు వీరందరూ కూడా ఈ సంఖ్యాశాస్త్రం ద్వారా తెలుసుకుని పేరును సరిచేసుకుని ఈ రోజున మహోన్నతంగా వెలుగుతున్నారు. మీరు కూడా ఎందరో ఉన్నారు, ఒకరి పేరు కాదు చెప్పుకుంటూ వెళుతూ ఉంటే ఎందరెందరో సినిమా వారు కానివ్వండి, ఇండస్ట్రీలో నిర్మాతలు కానివ్వండి, సినిమా హీరోయిన్లు కానివ్వండి, సినిమా హీరోలు కానివ్వండి, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు కానివ్వండి, పారిశ్రామికవేత్తలు కానివ్వండి, మీరు కూడా తెలుసుకుంటే మీ నిజ జీవితంలో మీరు ఎంతవరకు పైకి రావాలో అంతవరకు ఈ సంఖ్యాశాస్త్రం తోడ్పాటు జరుగుతున్నది, తోడ్పాటు జరుగుతును. కావున మీరు ఈ సంఖ్యాశాస్త్రమును గమనించి మీ యొక్క వ్యక్తిగత విషయములను, అలానే వివాహ, సంతాన, కోర్టు, వ్యవహారములను, ఇతరితర అనేక వ్యవహారములకు మీరు ముందడుగు వెయ్యాలి అనుకుంటే, ప్రతి దాంట్లో కూడా విజయం పొందాలి అనుకుంటే కొద్దిపాటిగా సరిచేసుకున్నట్టయితే మీ పేరులో ఈ యొక్క సంఖ్యాశాస్త్రం ద్వారా మహోన్నతమైన ఖ్యాతిని పొందగలరని మేము చెప్పకనే చెప్పుచున్నాం. ఓం నమ శివాయ చ నమ శివాయ. అలానే మా యొక్క చరవాణి నంబర్లు 7730857601. అలానే మరి యొక్క చరవాణి నెంబర్ 6300569069. ఈ నెంబర్లకు మీరు తెలియజేసినట్టయితే మేము ఈ యొక్క మీ పేరుని పరిశీలించి, మీ యొక్క జన్మ తేదీని పరిశీలించి మీకు ఏది సూటబుల్గా ఉంటుందో, ఏది యొక్క సరిపడుతుందో ఆ సంఖ్యను కానీ ఆ పేరులో ఉన్న సంఖ్యలను కొద్దిపాటిగా సరిచేసి మీకు అందించగలము. ఓం నమ శివాయ చ నమ శివాయ. నమ్మండి, నమ్మి ఆచరించండి సంఖ్యాశాస్త్రం. సమస్త సన్మంగళాని భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం నమ శివాయ చ నమ శివాయ.